మంచి హిట్స్ ఇచ్చారు ఫిల్మ్ ఇండస్ట్రీకి. మరి తారక్ నుంచి మీకు పిలుపు రాలేదండి లేకపోతే ఏం జరిగింది?
వచ్చిందండి. తారక్ అనగానే నాకు కొంచెం చిన్న వైబ్రేషన్ స్టార్ట్ అయిపోద్దండి. ఆ అబ్బాయి అంటే నాకు తెలియదు కానీ, ఎందుకంటే చెంగల వెంకటరావు గారు అని ఒక ఆయన ఉండేవాళ్ళు, బి గోపాల్ గారు. అప్పుడు పనిచేసాం కానీ ట్రయల్స్ వేసాము. చెప్తేనే ట్రయల్స్ చేయటం, రిజెక్ట్ చేయటం, ఎక్కడో ఏదో జరుగుతుంది. బట్ ఎప్పుడు దొరుకుతాడని ఎదురు చూస్తున్నాను సార్. ఎందుకంటే మేడం, సంపూర్ణమైనటువంటి ఆవిష్కరణ చేయాలి తారక్తో. అన్ని డైమెన్షన్లు నటించగల కెపాసిటీ, అతి చిన్న వయసులో పరిపక్వత. అసలు బిగ్ బాస్ షో చూస్తుంటే అసలు ఏమీ లేదు కదండి, అసలు ఏమీ లేదు. ఎవరో హెడ్ ఫోన్స్లో చెప్తారు, షో రన్ చేయాలి. 1.5 అవర్ చెడుగుడు ఆడేస్తున్నాడు అండి. ఇంతవరకు ఎన్ని మీరంతా యాంకర్లు చేస్తుంటారు చాలామంది, ఏ యాంకరు నాకు నచ్చలేదండి. నేను చెప్తున్నాను, మీ అందరికీ కాంపిటేటర్ కాదు, నెంబర్ 1 పర్సన్ తారక్ అనమాట, అంతే.
ఓకే.
అంటే యాంకరింగ్ ఫీల్డ్కి వస్తే నెంబర్ 1 అయిపోయాడు అంతే. ఇది అసలు ఏమి ఇన్పుట్ ఏం లేదు, ఎక్కడో హెడ్ ఫోన్లో చెప్తుంటారు చిన్న ఇన్పుట్, దాంతో ఆడుతున్నాడు. అట్లాంటిది ఒక పవర్ఫుల్ సబ్జెక్టుతో వస్తే అండి, నాకు తెలిసి తెలుగు కాదు, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం 4 రాష్ట్రాలు ఒక భూకంపం సృష్టించేస్తాడు అంతే. ఆ విశ్వరూప సందర్శనం కోసం నేను వెయిటింగు, నా కథ వెయిటింగు.